Hi hello friends, welcome back to our channel Rama mini vlogs. ఈరోజు వ్లాగ్ ఏంటో మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది, తమ్నైల్లో చూసి వచ్చింటారు కదా. ఆనియన్ పకోడీ అండి, ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా జంపుగా ఉల్లిపాయలు ఒక నేనైతే పది లా మీడియం సైజు ఉల్లిపాయలు ఒక పది కట్ చేసుకున్నాను. కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు, అల్లం అల్లం ఎల్లిపాయలు మిక్సీ పట్టేసుకోవాలి. కొత్తిమీర, అలా పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ చిన్నగా తరుక్కోవాలి. తరుక్కున్న తర్వాత ఆయిల్ డీప్ ఫ్రైకి పెట్టేసుకోవాలి. ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో ఉల్లిపాయలు, అందులో కొంచెం ఉప్పు, మనం ఇందాక కట్ చేసి పెట్ చిన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసేసుకొని కలుపుకోవాలి. అందులోనే మనం ఇందాక మిక్సీ పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి వేసేసుకోవాలి పేస్ట్. కలుపుకున్న తర్వాత బాగా మె అవన్నీ స్లైసెస్వి కరుచుకొని ఉంటాయి కదండి, అవన్నీ విడిపోయే వరకు మనం కలుపుకున్న తర్వాత నేనైతే వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండి వేసుకున్నాను. ఒకటేసారి అంతా వేయకుండా కొంచెం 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 వేసుకుంటూ కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ రావాలి కదా, గట్టి పకోడీ కాబట్టి. అందులోనే ఒక గ్లాస్ టీ గ్లాస్ అంత వాటర్ వేసేసి, నాకైతే ఒక టీ గ్లాస్ వాటర్ పట్టేసాయి వన్ అండ్ హాఫ్ కప్ శనగపిండికి. అండ్ కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను వీడియో కోసం అండి, ఎందుకు అని అనద్దండి, మీరు ఆప్షనల్ అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందులోనే కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసేసుకోండి గరం మసాలా, ధనియాల పొడి. ఆ కన్సిస్టెన్సీతో కలుపుకొని బాగా వేడైన ఆయిల్లో కొంచెం కొంచెం ఆనియన్స్వి తీసుకుంటూ కొంచెం కొంచెం వేసేసుకోవాలి. పకోడీలా పడిపోతున్నాయి చూసేయండి మీరు ఆల్రెడీ. బాగా వేయించుకోవాలి. High flame, medium flame to high flame పెట్టే పెట్టేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి వేసుకున్నప్పుడు. వేసుకున్న తర్వాత కొద్దిసేపటికి ఒక థర్టీ సెకండ్స్ టు అప్పటికి హై ఫ్లేమ్ పెట్టేసుకొని జస్ట్ త్రీ మినిట్స్లో వేగిపోతాయండి. హై ఫ్లేమ్ కాబట్టి తొందరగానే వేగుతాయి. ఉప్పు వేసాం కాబట్టి ఉల్లిపాయలు అంత టైం ఏం పట్టవు, పకోడీ తొందరగానే అయిపోద్ది. కట్ చేసుకునడమే లేట్ అనమాట, ఉల్లిపాయలు అవి ఇవి అంతా.
ప్రిపరేషన్ ఏం తొందరగా అయిపోద్ది. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. పిల్లలే కాదండి, పెద్దలు కూడా చాలా ఇష్టంగా తింటారు. నేనైతే వేసుకుంటూనే తిన్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. అట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఒక ఆయిల్ అంతా డ్రైన్ చేసేసుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసేసుకోవాలి. అండ్ నెక్స్ట్ సేమ్ అనమాట, మిగిలిన పిండి కూడా అలానే, మిగిలినది పకోడీ పిండి ఉంటుంది కదా, అది కూడా సేమ్ ఉల్లిపాయలు వేసేసుకోవాలి నూనెలో. నేనైతే మొత్తం నాకు నాలుగు వాయిలు అయినాయి. పది ఉల్లిపాయలకి నాలుగు వాయిలు అంటే కొంచెం కొంచెం, నాది బాండి చిన్నది కాబట్టి నాలుగు వాయిలుగా వేసుకున్నాను. అంతే అండి, simple and tasty onion pakodi. మా సైడ్ అంతా గట్టి పకోడా గట్టి పకోడా అంటాము, గట్టి ఆనియన్ పకోడా అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు. మామూలుగా అందరు అనేది ఆనియన్ పకోడీ అని అంటారు. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలా వేయిన తర్వాత పక్కన పెట్టి తీసేసుకున్నాం కదా ప్లేట్లో. Same tasty tasty onion pakodi is ready. Super వచ్చిందండి టేస్ట్ అయితే. Thanks for watching. Like, share, comment and subscribe.